ఉదయం లేచిన దగ్గర నుంచి మొదలు పెడతారండి అమరావతి మునిగిపోయింది అమరావతి మునిగిపోయింది అమరావతి మునిగిపోయింది అరే అమరావతి మునిగిపోయింది మునిగిపోయింది అని మాట్లాడితే నేను ఒకటే క్వశ్చన్ చేసిన అమరావతి మునిగిపోతే ఈ రోజు స్పీడ్ యాక్సెస్ రోడ్ లో ఎక్కడైనా మీకు ఎవరికైనా అవాంతరాలు ఏమైనా వచ్చినాయి ఈ రోజు మీరందరూ కూడా బళ్ళు మీదో కార్లు మీదో ఏదో రకంగా ఇక్కడ కూర్చుంటారు కదా ఎక్కడైనా రహదారులు ఏమైనా అడ్డుకున్నాయా ఎక్కడైనా రోడ్లు కొట్టుకుపోయినాయా మీరు చెప్పండి లేదు ఈ రోజు నేను సెక్రటేరియట్ లో కూర్చుని మాట్లాడుతున్నా సెక్రటేరియట్ మునిగిపోయిందా అసెంబ్లీ ఏమైనా మునిగిపోయిందా ఈ రోజు మామూలుగా మాట్లాడుకుందాం ఈ రోజు ఎక్కడ ఇప్పుడు అమరావతి కట్టడం కట్టడాలు పడుతున్న సమయంలో పునాది తీసుకునేటప్పుడు కొన్ని నీళ్లు చేరుతాయి ఇప్పుడు వర్షాకాలం వర్షాకాలం వర్షం పడక ఏం పడుతుందండి వర్షం పడితే నీళ్లు రాక ఏమొస్తాయండి నీళ్లు వచ్చినప్పుడు పునాదులు తీసినప్పుడు నీళ్లు ఉంటగా నీళ్ళు పునాదుల్లో గానీ ఆ చిన్న చిన్న గోతుల్లో కానీ నీళ్లు రాకపోతే ఏం వస్తాయండి పది నుంచి ఇరవై సెంటీమీటర్లు వర్షం పడేటప్పుడు నీళ్లు స్టాంగడ్ అవవా ఒక దగ్గర దాన్ని బూచిగా చూపించి ఏకంగా ఈ క్వాంటం వ్యాలీ దగ్గర ఎంత నీరు వచ్చేసింది అంత నీరు వచ్చేసిందని వైసీపీ మీడియాలోని వైసీపీ సోషల్ మీడియాస్ లోని కొంతమంది చేత ప్రచారాలు ఇతగా సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ అంట ఒకే ఒక వర్షం అమరావతి జలమయం ఎక్కడి నుంచి పేపర్ తీసుకొచ్చి ఈ రోజు ఆ ఫోటోలు పెడతారంటే నాకు అర్థం కాదు ఇలాంటివి సోషల్ మీడియాలో వేసి దీని గురించి అమరావతి కోసం మూడు రిజర్వాయర్లు ఎందుకు అమరావతిని ఒక రిజర్వాయర్ గా కడితే పోలే మూడు పంటల పండనేలా రిజర్వాయర్లు నీళ్లు పుష్కలంగా ఉండే కదా అంటే ఇలాంటి ఒక రకమైన నెగిటివ్ యాంగిల్ లో ఆ ప్రొజెక్ట్ చేయటం ఇది ఒకటే కాదండి ఇలాగా ఒక మూకుమ్ముడిగా అమరావతి మీద దాడి చేశారు ఈ రోజు అమరావతి అనేసరికి ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజల సెంటిమెంట్ అమరావతి రాజధానిగా ఉండాలని మహిళా రైతులు బయటకొచ్చి సుమారుగా ఐదు సంవత్సరాలు పోరాటం చేసిన విషయం మర్చిపోయారా ఈ ఈ సోషల్ మీడియా బ్యాచ్ ఐదు సంవత్సరాల పాటు అమరావతిని రాజధానిగా కాడు మూడు రాజధానులని జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే అమరావతి సెంటిమెంట్ మాకు మాకు ఇక్కడ అమరావతి రాజధానిగా కొనసాగాలి అని కొన్ని వేల మంది మహిళా రైతులు ఆ రోజు బయటకొచ్చి లక్షలాది మందిగా బయటకు వచ్చి ఒక పక్క పాదయాత్రలు చేసి ఈ రోజు అమరావతిని సాధించుకునే పరిస్థితి అటువంటి అమరావతి మీద మళ్ళీ బురద ఈ రోజు అమరావతి కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేసి ఫండ్ తీసుకొచ్చుకొని మనం అన్ని కూడా అమరావతిలో ప్రతిదీ కూడా నిర్మాణం చేసుకోవాలని చెప్పి ఇటుక ఇటుక పేర్చుకుంటూ ఒకటి ఒకటి ముందుకు వెళ్తుంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు అది చూసి ఓర్వలేక ఈ రోజు అమరావతి మీద దుష్ప్రచారం చేయడానికి అమరావతి మునిగిపోతుంది అమరావతి వాటర్ అన్ని కూడా ఎవడో మాటలు రాస్తాడు వాళ్ళు కొన్నూరు వైపు మలిచి మలిచేశారు అని చెప్పేసి ఒకటి రాస్తాడు అంటే అమరావతి మునిగిపోకుండటానికి కొన్ని ఇంకొక డైవర్ట్ చేశారు వీళ్ళ ఏదో వచ్చి కాలువలు తవ్వినట్టు వీళ్ళ సిచ్యువేషన్ లో వచ్చి కూర్చుని మాట్లాడినట్టు అంటే ఏదో పేపర్ పెన్ను ఉంది కీప్యాడ్ ఉంది మొబైల్ ఉంది మా నచ్చినట్టు రాసుకుంటామంటే ఎలా అవుతుంది మేము ఇలాంటి వాళ్ళ మీద కేసు పెట్టకూడదా ఈ రోజు ప్రజల్లో ఒక రకమైన ఆందోళన కలగదా